హలో అందరికీ, ఏంటి వన్ చూస్తున్నారో చెప్పేయండి చూద్దాం. ఇవైతే శనక్కాయలు. మీరు ఎప్పుడైనా వీటిని తిన్నారా? తింటే టేస్ట్ ఎలా ఉంటుందో చెప్పి. మాకైతే తెలిసిన వారు తోటలో నుంచి ఫ్రెష్గా శనక్కాయలు తెచ్చిచ్చారు. ఇప్పుడు దీని ప్రాసెస్ చూసేయండి. ముందుగా కావాల్సిన శనక్కాయలు తీసుకుని ఒక గిన్నెలో అయితే వేసేసుకోండి. ఇప్పుడు దానికి కావాల్సినంత తగిన వాటర్ అయితే వేసుకోండి. ఎంత ఎక్కువ వాటర్ వేస్తే అంత బాగా ఉడుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఒకసారి దానికి ఉన్న డస్ట్ని తగ్గట్టు 1 ఆర్ 2 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఏ గిన్నెలో అయితే ఉడకబెట్టాలనుకుంటున్నారో ఆ గిన్నె తీసుకుని అందులో ఫ్రెష్ వాటర్ అయితే వేసుకోండి, ఎందుకంటే బాయిల్ చేయాలి కాబట్టి. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. బాగా మిక్స్ చేసేయండి. ఇప్పుడు కుక్కర్లో కానీ స్టీల్ గిన్నెలో కానీ ఉడకబెట్టేస్తే ఒక 15 మినిట్స్ వరకు అంతే. టేస్టీ టేస్టీ శనక్కాయలు రెడీ. చూస్తున్నారు కదా, కుక్కర్లో పెట్టిన తర్వాత 2 విజిల్స్ అయితే వచ్చిన తర్వాత ఎంత బాగా బాయిల్ అయ్యాయో. For more videos, like, share and subscribe to my channel @RLucky27.